Bigg Boss season eight ఎంత రసవత్తరంగా జరుగుతుందో ప్రత్యేకంగా చెప్పనవసరం లేదు. ఇందులో భాగంగా స్టార్ మా నుంచి తాజాగా ఒక promo రిలీజ్ అయింది. ఆ ప్రోమోను ఒక్కసారి చూసినట్లయితే కనుక బిగ్ బాస్ హౌస్ లో హోస్ట్ నాగార్జున గారు స్టేజ్ మీదకి ఎంట్రీ ఇచ్చిన తర్వాత ఫ్యామిలీ మెంబర్స్ వచ్చినందువలన అందరూ చాలా ఫుల్ ఎనర్జెటిక్ గా ఉన్నట్టున్నారు కదా. మరి మీకోసం ఆ ఎనర్జీ ఇంకా పెంచడానికి అసలైన సర్ప్రైజ్ తీసుకొచ్చాను అంటూ హౌస్ లో ఉన్న కంటెస్టెంట్స్ వాళ్ళ ఫ్యామిలీని బిగ్ బాస్ స్టేజ్ మీదకి తీసుకుని వచ్చినట్టు ప్రోమోలో చూపించారు. ఇక ఇందులో భాగంగా ప్రేరణ కోసం ప్రియాంక గారు అలాగే ప్రేరణ వాళ్ళ అమ్మగారు వాళ్ళ చెల్లి బిగ్ బాస్ స్టేజ్ మీదకి అడుగు పెట్టడంతో ఒక్కసారిగా ప్రేరణ మాత్రం తన అల్లరికి హంతు లేదనే చెప్పాలి. ఇక ఇందులో భాగంగా ప్రియ ప్రేరణ దొంగ రాసుకెళ్ళంటూ అనడంతో ఒక్కసారిగా ప్రేరణ ఆనందానికి అవధులు లేవనే చెప్పాలి. అలాగే రోహిణి కోసం అయితే శివాజీ అన్న బిగ్ బాస్ హౌస్ లో అడుగు పెట్టాడు. శివాజీ అన్న అయితే గనక రోహిణి నువ్వు గేమ్ బాగా ఆడాలమ్మా, నువ్వు చాలా బాగా ఆడతావంటూ శివాజీ అన్న అయితే గనక రోహిణిని మెచ్చుకున్నట్టు ప్రోమోలో చూపించారు. ఇక విష్ణుప్రియ కోసం యాంకర్ రవి అలాగే వాళ్ళ సిస్టర్ బిగ్ బాస్ స్టేజ్ మీద స్టాండర్డ్ చేశారు. ఇందులో భాగంగా విష్ణుప్రియ అయితే రవిని చూసి, ఏ రవి అంటే మరి నువ్వు కూడా మా ఫ్యామిలీయే కదా, అదే యాంకర్ ఫ్యామిలీ, కానీ నేను ఒక విషయానికి చాలా హట్ అయ్యానబ్బా అంటూ రవి చెప్తుంటే, దేనికి అంటే నా పేరు ఎక్కడా చెప్పలేదు కదా అందుకే ఫీల్ అయ్యాను అంటూ చెప్పడంతో విష్ణుప్రియ అయితే ఒక్కసారిగా గట్టిగా అరుస్తూ ఉంది. ఇక ఇందులో భాగంగా విష్ణుప్రియ అంది, అరే నేను గేమ్ ఎలా ఆడుతున్నానంటే వాళ్ళ చెల్లిని అడుగుతుంటే వెంటనే వాళ్ళ చెల్లి నేను చూస్తున్నాను కదంటే మరి మీ అక్క ఏం చూస్తుంది ఎవరిని చూస్తుందంటే ఎక్స్పెషల్ అయితే పి అంటూ హింట్ ఇచ్చింది విష్ణుప్రియ వాళ్ళ చెల్లి. దీంతో హౌస్లో ఉన్న వాళ్ళందరూ కూడా నవ్వుకున్నారు. ఇక విషయం పక్కన పెడితే శివాజీ అన్న లాస్ట్ టైం గౌతమ్ కి ఎలాగా ఇచ్చుకున్నారో ఇప్పుడు బిగ్ బాస్ స్టేజ్ మీద కూడా గౌతమ్ పరువే తీసేశారని చెప్పాలి. ఇక ఇందులో భాగంగా గౌతమ్ ఎలా ఉన్నావని మాట్లాడుతున్న సమయంలో బాగున్నాను అని అన్ని గౌతమ్ చెప్పిన సందర్భంలో మా రోహిణిని చూసి ఎందుకురా భయపడుతున్నావు, మా రోహిణి కూడా అందంగానే ఉంటుంది కదా అని శివాజీ అన్న అంటే, ఈలోగా నీకోటి తెలుసా శివాజీ, గౌతమ్ అందరినీ అక్క అంటాడనంటే యష్మిన్ కూడా అక్క అన్నాడు తెలుసా అంటూ నాగార్జున గారు చెప్తే, ఆ ఈలోగా అవును నాకు అందరూ అక్కలంటే ఒరే యష్మి పడట్లేదని చెప్పేసి నువ్వు అక్క అన్నావు రా ప్లేట్ ఫిరాయించుకంటూ మరొకసారి గౌతమ్ని వేసుకున్నారనే చెప్పాలి శివాజీ గారు. మరి మొత్తానికి శివాజీ గారు అన్నది కరెక్టే కదా, యష్మి పడకపోవడంతోనే యష్మిని అక్క అన్నాడు గౌతమ్. మరి ఏమంటారు దీని మీద అనేది కమెంట్ సెక్షన్ లో తెలియజేయండి. మరిన్ని లేటెస్ట్ అప్డేట్స్ కోసం చూస్తూనే ఉండండి మన ఛానల్.